తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
తెలుగు రాష్ట్రాల్లో మన స్టార్ హీరోలకు మంచి ఫాలోయింగ్తో పాటు భారీ మార్కెట్ వాల్యూ కూడా ఉంది. అందుకే వీరి సినిమాలు టాక్తో సంబంధం లేకుండా బాక్సాఫీస్ వద్ద తాండవం చేస్తుంటాయి. కానీ ఓవర్సీస్లో మాత్రం పరిస్థితులు అలా ఉండవు. మంచి టాక్ వస్తేనే కలెక్షన్లు బాగా నమోదవుతాయి. ఒకవేళ పాజిటివ్ రిపోర్ట్స్ వచ్చినా అక్కడ పెద్ద టార్గెట్లు అందుకోవడం మాత్రం కత్తి మీద సాము వంటిదే. అయితే తారక్ మాత్రం మిక్స్డ్ టాక్తోనే తన devara సినిమాతో ఓవర్సీస్లో ఒక అరుదైన ఘనతని సాధించాడు. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా $5 మిలియన్ పైగా అక్కడ భారీ కలెక్షన్లను నమోదు చేశాడు. అవును, కేవలం వారం రోజుల థియేట్రికల్ రన్లోనే ఈ devara సినిమా ఓవర్సీస్లో $5.6 మిలియన్ కలెక్ట్ చేసింది. దీంతో prabhas తర్వాత ఈ ఫీట్ సాధించిన రెండో తెలుగు స్టార్ హీరోగా తారక్ సరికొత్త రికార్డుని నెలకొల్పాడు. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే prabhas ఇప్పటి వరకు ఏకంగా 4 సార్లు 5 మిలియన్ మార్క్ని దాటేశాడు. బాహుబలి 2 సినిమా అయితే $20 మిలియన్ ఇప్పటికీ అగ్రస్థానంలోనే కొనసాగుతోంది. దాని తర్వాత prabhas నటించిన kalki సినిమా $18.5 మిలియన్ రెండో స్థానంలో ఉంది. ఇక సలార్ సినిమా $8.9 మిలియన్ కలెక్ట్ చేయగా బాహుబలి 1 $6.7 మిలియన్ రాబట్టింది. ఇప్పుడు తారక్ తన devara సినిమాతో సోలోగా 5 మిలియన్ మార్క్ని దాటడం జరిగింది. అవును, RRR cinema $15 million పైగా కలెక్షన్లను నమోదు చేసిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఆ క్రెడిట్ మొత్తం రాజమౌళి ఖాతాలోకే వెళ్ళిపోయింది కాబట్టి తారక్ అండ్ చరణ్లను ఇక్కడ లెక్కలోకి తీసుకోలేము. కాబట్టి సోలో హీరోల పరంగా చూసుకుంటే prabhas అండ్ తారక్లే 5 మిలియన్ మార్క్ని దాటిన హీరోలుగా నిలిచిపోయారు. దీంతో తాము కూడా ఆ క్లబ్లోకి చేరాలని మహేష్, బన్నీ, చరణ్ లాంటి ఇతర స్టార్ హీరోలు ఉవ్విళ్ళూరుతున్నారు. అయితే స్టార్ హీరోలకు అందని ద్రాక్షలాగా మారిన ఆ 5 మిలియన్ ఫీట్ని ఒక యంగ్ హీరో ఇప్పటికే సాధించాడు. ఇంతకీ అతనెవరు అని అనుకుంటున్నారా? మరెవ్వరో కాదు, తేజ సజ్జా. అతడు నటించిన hanuman సినిమా ఓవర్సీస్లో తన టోటల్ రన్లో $5.2 మిలియన్ రాబట్టింది. కంటెంట్ పరంగా ఆ సినిమా ఆకట్టుకోవడం వల్లే ఓవర్సీస్లో అది $5 మిలియన్ పైగా వసూళ్లను నమోదు చేయగలిగింది. మరి మిగతా స్టార్ హీరోలు ఆ ఘనత ఎప్పుడు సాధిస్తారో కాలమే సమాధానం చెప్పాలి.
అయిపోయి.